అందరికీ నమస్కారం అండి. మాఘ పౌర్ణిమకు ఎంతో విశిష్టత ఉంది. Magha powrnami రోజు Danalu కనుక చేసినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. Magha powrnami రోజు ఏ Danalu చేసినట్లయితే ఎలాంటి ఫలితాలు వస్తాయో, ఏ రాశి వారు ఏ Danalu చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాధాన్యత ఉందో మాఘమాసంలో నదీ స్నానానికి, దానాలకు అంత ప్రాధాన్యత ఉంది. మాఘమాసంలో చేసే దానాల వలన తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అంటారు. Magha powrnami రోజు నువ్వులు గనక దానం చేసినట్లయితే సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. Magha powrnami రోజు తప్పనిసరిగా నువ్వులు తినాలి. ఇలా గనక నువ్వులు తిన్నట్లయితే తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. Magha powrnami రోజు ఏ రాశి వారు వేటిని దానం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి వారు పప్పులు, బెల్లము, రాగి వస్తువులు, ఎర్రటి దుస్తులు, గోధుమలు, రాగులు, దానిమ్మ పండు దానం చేసినట్లయితే చాలా మంచిది. ఇవి గనక దానం చేసినట్లయితే మీరు ఏ పని తలపెట్టినా కూడా తప్పకుండా విజయాన్ని పొందవచ్చు. వృషభ రాశి వారు బియ్యము, పెరుగు, సువాసన వచ్చే వస్తువులు, పిండి, ఉప్పు దానం చేయటం మంచిది. దీని వలన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మిథున రాశి వారు పెసరపప్పు, ఆకుకూరలు, పుస్తకాలు, ధనియాలు దానం చేస్తే మంచిది. కర్కాటక రాశి వారు పాలు, వెండి, బియ్యము, తెల్లని దుస్తులు, పంచదార, కొబ్బరికాయ దానం చేస్తే మంచిది. ఇవి గనక దానం చేస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఆర్థిక బాధలు కూడా తొలగిపోతాయి. సింహరాశి వారు గోధుమలు, బెల్లము, రాగి వస్తువులు, ఎర్రటి దుస్తులు, వేరుశెనగ, ఆపిల్ పండ్లు దానం చేస్తే చాలా మంచిది. చేసే పనిలో విజయం లభిస్తుంది. కన్యారాశి వారు ఆకుపచ్చని దుస్తులు, పెసలు, పుస్తకాలు, పెన్నులు, చెరుకు రసం దానం చేస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. తులారాశి వారు తెల్లని దుస్తులు, సువాసన వచ్చే వస్తువులు, బియ్యం, పెరుగు, పంచదార, బంగాళదుంపలు దానం చేయటం వలన వివాహ జీవితం సంతోషంగా ఉంటుంది. వారికి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు కలగవు. వృశ్చిక రాశి వారు పప్పులు, రాగి వస్తువులు, బెల్లము, కొబ్బరికాయ, ఎండుమిర్చి, తేనె దానం చేసినట్లయితే చాలా మంచిది. ధనుసు రాశి వారు పసుపు, పసుపు రంగులో ఉండే పప్పులు, పసుపు దుస్తులు, అరటి పండ్లు దానం చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. మకర రాశి వారు ఆవాలు, నల్ల నువ్వులు, మినప్పప్పు, దుప్పట్లు, ఆవాలు, నూనె దానం చేస్తే శనిదోషం నుంచి బయటపడవచ్చు. కుంభరాశి వారు నీలం రంగు దుస్తులు, ఐరను సామాన్లు, గొడుగు, నల్ల నువ్వులు వంటివి దానం చేస్తే మంచిది. మీనరాశి వారు పసుపు రంగు దుస్తులు, కుంకుమ పువ్వు, పప్పులు వంటివి దానం చేయటం వలన అనేక విజయావకాశాలు లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.